హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలని మీరు కూడా కోరుకోండి. సరే, నేనైతే బ్యూటీ టిప్స్ చెప్తున్నాను కదండి, బాగా చూస్తున్నారు, బాగా ఫాలో చేస్తున్నారు, మంచి మంచిగా కామెంట్స్ పెడుతున్నారు. మీ అందరికీ పేరు పేరున చాలా చాలా ధన్యవాదాలు. అలాగే మన ఛానల్లో పెట్టే వీడియోస్ అన్నీ చాలా న్యాచురల్గా పనిచేస్తాయండి. ఖచ్చితంగా ట్రై చేయండి. నాకు ఈ ప్రాబ్లం ఉంది అన్న వాళ్ళందరూ ట్రై చేసుకోవచ్చు. పిగ్మెంటేషన్ నుంచి ప్రతి దాని గురించి చెప్తున్నాను నేను, మంగు మచ్చల గురించి ప్రతిదీ చెప్తున్నాను. అలాగే ఇవాళ కూడా మీకు టిప్ చెప్పాలని చెప్పి స్టార్ట్ అయ్యాను. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. అన్నది పెద్ద ఇంత పొడుగు సాగదీసి చెత్త చెదారు అంత ఇవన్నీ నాకు రావు, నేను న్యాచురల్గానే పెడుతున్నాను. ఆ వీడియో ఎంతోసేపు ఉండదు, కనీసం లాస్ట్ వరకు చూడండి, మీకైతే అర్థమవుతుంది. ఓకే అండి, నేను పెట్టే ప్రతి వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే ఇవాళ వచ్చే టిప్ ఏంటంటే, చెప్పే టిప్ ఏంటంటే, కాళ్ళు పగుళ్ళు. ఇప్పుడు ఈ వేసవకాలం కాదు, కొంతమందికి అయితే ఎక్కువ రన్నింగ్లోని ఈ టైల్స్ పడకపోవడం వల్ల కాళ్ళు పగుళ్ళు వచ్చి చాలా బాధపడతారు. కొంతమందికి అయితే చాలా దారుణంగా నెరలు కొట్టేసి రక్తం కూడా వస్తుందండి. నైట్ వాళ్ళు బాధపడే బాధ చాలా దారుణంగా ఉంటుంది. వాళ్ళ కోసమని మంచి టిప్ అయితే తీసుకొచ్చాను. ఖచ్చితంగా లాస్ట్ వరకు అయితే చూడండి, మంచి ఉపయోగం అయితే ఉంటుంది. బాధపడ్డ వాళ్ళకి మంచిగా రిలీఫ్ అయిపోతే కాళ్ళు చాలా బాగా న్యాచురల్గా ఉంటాయి. నేను చెప్పే టిప్ అయితే ఫాలో చేయండి. ఓకే అండి, ఒక టబ్లో వాటర్ తీసుకోండి. ప్రతిదీ నేను చూపించడం అయితే కష్టం, నేను ఇప్పుడైతే డైరెక్ట్ మిషన్తో చూపిస్తాను. ఒకటైతే ఒక టబ్ తీసుకోండి, దాంట్లో హాట్ వాటర్ తీసుకోండి. మీ కాళ్ళు ఎంత వేడైతే తట్టుకుంటాయో అంత హాట్ వాటర్ తీసుకొని దాంట్లో కళ్ళుప్పు వేయండి. కళ్ళుప్పు, కొంచెం ఈనో, ఒక షాంపూ ప్యాకెట్, ఒక లెమన్. ఇవి మానిక్యూర్కి ముందు చేసే టిప్ అండి ఇది. నేను అన్నీ చూపిద్దును కానీ నాకు చేయడానికి మనిషి లేదు, దానివల్ల చెప్తున్నాను. కొంచెం అర్థం చేసుకుంటే మీకు బాగా అర్థమవుతుంది. ఒక వేడి నీళ్ళు టబ్ తీసుకొని మన కాళ్ళు ములిగేంత వరకు, మీకు కాళ్ళు పెయిన్స్ అంతవరకు, కాళ్ళు కూడా చాలా రిలీఫ్గా ఉంటుంది. మార్నింగ్ నుంచి వాకింగ్ చేసి చేసి స్ట్రెస్ ఎక్కువయ్యి అలసిపోయి ఉంటారు కదా, చాలా రిలాక్స్ అవుతాయండి. వేడి నీళ్ళలో పెట్టుకుని ఉప్పు కళ్ళు వేసుకోండి. దాంట్లో ఒక మీ చేతికి ఎంత దొరికితే అంత వేసి దాంట్లో ఒక లెమన్ పిండేసి అందులో పడేయండి, ఆ తొక్కలు కూడా. తర్వాత నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ వేసి, అదే ఒక షాంపూ ప్యాకెట్ వేసి కాళ్ళు అందులో పెట్టేసేయండి. ఒక అరగంట గంట మీకు ఎంత టైం కుదిరితే అంతసేపు ఉంచండి. కాళ్ళు తీసి ఇందులోకి చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి దాన్ని అలా ఉంచాక మీరు ఏం చేస్తారంటే, పేపర్ ఉంటుంది కదండి, బయట మార్కెట్లో స్టోన్ అడిగితే ఇస్తారండి. కాళ్ళు రుద్దుకొని స్టోన్ అంటే ఇస్తారు. దొరికితే ఆ స్టోన్ తీసుకొని కాళ్ళని ఎక్కడైతే పగుళ్ళు ఉన్నాయో అక్కడ బాగా ఇలా అంటే బాగా తోమేకండి, బ్లడ్ వచ్చేస్తుంది. అలా పగుళ్ళు ఉన్నాయని గట్టిగా తోముకోండి, లైట్గా తోముకోండి. ఇలా చక్కగా ఇలా చుట్టూ ఇలా పగిలున్న చోటంతా శుభ్రంగా క్లీన్ ఇలా తిప్పిస్తే చాలా వరకు క్లియర్ అవుతుంది. అంతకీ క్లియర్ అవ్వకపోతే మీకు ఏంటంటే ఇంకో చిట్కా ఏంటంటే, మీకు ఈజీగా గరిక పేపర్ ఉంటుంది కదండి, మనం తుప్పుకి గట్రా వాడతాం. ఒక 10 రూపాయల పేపర్ కొనుక్కున్నా అది పెట్టుకున్నా కూడా రుద్దుకోవచ్చు, కాళ్ళు చాలా నునుపు వస్తాయి. వీడియో అయితే ఫుల్గా చూడండి, ఓకేనా? నెక్స్ట్ ఇదిగోండి, మనం అంతలా చేయలేము, మేము మాకు అంత ఓపిక లేదు అంటే ఇది ఇప్పుడు మార్కెట్ మీషోలోని అమెజాన్లోని గట్రా మనకి దొరుకుతున్నాయి. దీంతో మనమైతే కాళ్ళు చేసుకోవచ్చు. ఇది కూడా గరిక పేపర్ లాగా ఉంటుంది చూడండి. దీన్ని ఇలా పుష్ చేస్తే ఓకే, మీకు చూపిస్తా చూడండి. చూడండి, చూసారా? నేను నానపలేదు, నానపి పెడితే చాలా ఇలా ఈ పగుళ్ళు ఉన్న చోట చక్కగా రిమూవ్ చేసుకొచ్చేస్తుంది అన్నమాట మిషన్ అది. ఈ మిషన్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మేము అంత టైం పెట్టుకోలేము, మేము అది చేయలేము అంటే ఈ మిషన్ అయితే తీసుకోండి. ఇది స్టోను, డైరెక్ట్ ఇలాంటి స్టోనే మీకు మార్కెట్లో దొరుకుద్ది. ఇదైతే మిషన్ అండి. దాన్ని మనం కాళ్ళ మీద పెట్టుకుంటే అదే క్లీన్ చేస్తుంది. దీనివల్ల అయితే మీరు తొందరగా వర్క్ అయితే చేసుకోవచ్చు. కాళ్ళు మట్టుకి బాగా నానపాలి వేడి నీళ్ళల్లో. నేను చెప్పిన ప్రాసెస్ అంతా చేసి కాళ్ళు అందులో పెట్టుకుని ఇది యూస్ చేశారంటే వెంటనే చాలా నీట్గా వచ్చేస్తాయి కాళ్ళు. రిజల్ట్ అయితే కంపల్సరీ ఉంటుంది. నేను చెప్పే ప్రతి టిప్పు సూపర్ ఉంటుంది, ఖచ్చితంగా ఫాలో చేయండి. ఓకే అండి. ఓకే అండి, ఈ టిప్పు నచ్చినట్లయితే మన ఛానల్కి కామెంట్ చేయండి. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెట్టడానికి ప్రయత్నిస్తా. మీకు నచ్చుతాయని అనుకున్నా, నన్ను మంచిగా ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Bye bye.